అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనం కోడిగుడ్లతోని మంచి రెసిపీ చేస్తున్నామండి. చిన్న చిన్న కటోరాలల్లా కోడిగుడ్లు కొట్టి పోసుకొని కొంచెం ఉప్పు కారం వేసుకొని చిన్న మంట మీద బాయిల్ చేసుకోవాలండి. కొంచెం మనం ఇడ్లీ లాగా చేసుకోవాలి ఆవిరిలా. సో దాని తర్వాత ఆ ఉడికే క్రమంలో మనం పక్క గిన్నెల నూనె పోసుకొని దీనికి సంబంధించిన కర్రీకి సంబంధించిన అన్ని రెడీ చేసుకొని మనం మంచిగా వండుకోవాలండి. సో చాలా మంచి రెసిపీ అన్నమాట. కోడిగుడ్లతోని దునియా రకాలు చేసుకోవచ్చండి. దాంట్లో ఇదొక రకము. ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోతుండొచ్చు. తెలియని వాళ్ళు మాత్రం నేర్చుకోండి. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అండ్ కొత్తగా ఉంటుందండి. మనం రెగ్యులర్గా డైరెక్ట్ కొట్టిపోసిన దానికన్నా ఇవి చాలా బాగుంటుంది. అండ్ కోడిగుడ్లు మనం డైరెక్ట్ ఉడకబెట్టకుండా ఆవిరిలో ఉడకబెట్టినందుకు కొంచెం ఉప్పు కారం వేసినందుకు కోడిగుడ్డు చాలా బాగుంటుంది అనమాట. కోడిగుడ్డు ఉడకబెట్టింది తిన్నట్టు కొంచెం, లేకపోతే ఆమ్లెట్ వేసుకున్నట్టు చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఈ లోపు మనకు ఆనియన్స్ అన్నీ మగ్గిపోయినాయి అండి, ఉల్లిగడ్డ ముక్కలన్నీ మగ్గిపోయినాయి. సో మనం దీంట్లోనే <clears throat> కొంచెం అల్లం పేస్టు, కొంచెం పసుపు వేసుకుంటే మంచిగా అయిపోతుంది ఉల్లిగడ్డలు మంచిగా. ఇవి మొత్తం కూడా బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే కర్రీలాగా చేసుకుంటున్నాం కదా మనం. ఎప్పుడైతే చికెన్లకు దాంట్లోకి వేరే కర్రీస్కి అయితే మొత్తం మగ్గనియొద్దు. దీంట్లోకైతే మనం కొంచెం మగ్గితే సరిపోతుంది అనమాట లైట్గా. మరీ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. బ్రౌన్ కలర్ వస్తే మళ్ళీ ఇంకో టేస్ట్ అవుతుందండి, అది కొంచెం తినలేమన్నమాట. వేరే కూరలలో అయితే అట్లా తినొచ్చు. సో ఇంకొకటి ఏంటంటే ఈ కర్రీ ఎవరైనా తినొచ్చు అండి, అంత మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. చేతగానోళ్ళు కూడా తినొచ్చు. మా ఇంట్లో మా చెల్లి ఉంటుంది, కూరలు అస్సలు వండనీకి రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ విషయం చెప్దామని మీకు ఈ విషయం చెప్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే మా చెల్లె గురించి ఎందుకు చెప్తున్నా అంటే, సో వండరాని వాళ్ళు కూడా ఈజీగా వండొచ్చు. ఎందుకంటే పెళ్ళి అయింది, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఏం వండి పెడుతుందో ఏమో అర్థం కావట్లేదు. మేమే అప్పుడప్పుడు పరేషాన్ అవుతాము. మరి ఆమె ఎట్లా వండుతుందో ఏమో మాకైతే తెలియదు ఫ్రెండ్స్. మీరైతే మంచిగా నేర్చుకొని మంచిగా వండండి. సో చాలా జాగ్రత్తగా చేసుకోండి వంట, ఎందుకంటే మనకు పొద్దున్న లేవంగానే మనం వంట విషయం వంట మీదనే కదా డిపెండ్ అయ్యేది, టిఫిన్ బాక్సులు తీసుకుపోయేది. అండ్ ప్రతి ఒక్కరు కూడా తినే ఫుడ్డే కదా మనకి ఇంపార్టెంట్. చాలా జాగ్రత్తగా టేస్టీగా చేసుకోవాలి. ఆన్లైన్లో మాత్రం అస్సలు బుక్ చేసుకొని తినొద్దు. వాళ్ళు మసాలాలు ఎప్పుడెప్పటియో వేస్తారు, అన్నీ నీట్గా వాడతారో వాడరో తెలియదు మనం. ఎందుకంటే కూరగాయల కాంచి మనం అన్నీ నీట్గా కడుక్కుంటాం కదా ఉప్పేసి. సో అట్లాని మనం ఇంట్లో వండుకోవడమే చాలా బెటర్. ఇప్పుడైతే మనకు ఉల్లిగడ్డ ముక్కలన్నీ మగ్గిపోయినాయండి. దీంట్లోనే మనం ఆల్రెడీ కొంచెం లైట్గా ఉప్పు వేసినాం ఉల్లిగడ్డలల్లో. సో ఇప్పుడు కారానికి సరిపోని ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. మనం ఎక్కువ గల్లుప్పే వాడతాం కదా కూరలలో, దేంట్లోనైనా ఫ్రైలలోనే కొంచెం తక్కువ వేస్తాము. కారం కూడా మొత్తం మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఈ కర్రీ ఏంటంటే మనం వాటర్ కూడా వేసుకుంటాం అనమాట. వాటర్ వేసుకొని కొంచెం మంచిగా ఉడకనిచ్చుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి ట్రై చేసిర్రు అంటే నిజంగా ఫ్రెండ్స్ మస్తు టేస్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడు చూడలేని టేస్ట్ అనమాట. ఎందుకంటే మనకు ఆల్రెడీ పక్కన గుడ్లు ఉడికిపోయినాయి, బట్ డైరెక్ట్ ఉడకబెట్టిన దానికన్నా ఇది టేస్ట్ కొంచెం వెరైటీగా ఉంటుంది. వాటర్ మనం ఎంత గ్రేవీ కావాలంటే అంత వేసుకోవచ్చు అండి. సేమ్ అంటుపులుసు లాగానే ఉంటుంది, కాకపోతే దీంట్లో చింతపండు రసం ఏమి వేయం మనము. గ్రేవీ కర్రీ అనమాట, ఎగ్ గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. మనం నీళ్ళు పోస్తున్నాం నీసు వాసన వస్తుంది అట్లా అని అపోహలు అస్సలు వద్దండి, ఎందుకంటే అస్సలు రాదు. మనకు ఆల్రెడీ కోడిగుడ్డు పక్కన ఉడుకుతుంది కాబట్టి నీసు వాసన అయితే అస్సలు రాదు. చూసిరు కదా, ఎగ్స్ అయితే మంచిగా ఉడికిపోయినాయి. సేమ్ ఇడ్లీ లాగానే మంచిగా ఉంటాయండి. అక్కడొకటి అక్కడొకటి మనకు కూర దగ్గరికి ఉడికిన తర్వాత వేసేసుకోవాలి అంతే. దీంట్లో కొన్ని ఉప్పు కారాలన్నీ దానికి పట్టేస్తాయి అన్నమాట. పట్టి టేస్ట్ చాలా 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 బాగుంటుంది. ఎగ్స్ నిజంగా టేస్ట్ ఇట్లా వండుకున్నది చాలా వేరే ఉంటుందండి. ఇంకా ఒక్కొక్క ఒక్కొక్కసారి మనము కొట్టిపోస్తే ఒక్కొక్కసారి మాడిపోతుంది కదా ఉల్లిగడ్డలలో, అట్లా లేకుండా ఇది చాలా చాలా బాగుంటుంది. మెల్లగా కదు కదుపుకోవాలండి ఇరిగిపోకుండా. ఒకవేళ ఇరిగిపోతాయి అనుకుంటే చిన్న చిన్నగా ఆమ్లెట్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి లేపి పక్కకు పెట్టవచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, పక్కా చిన్న పిల్లలు కూడా ఈజీగా తింటారు. గ్రేవీ గ్రేవీ ఆ ఎగ్స్ ఎంతమంది చుట్టాలు వచ్చినా చికెన్ కన్నా చాలా బాగా చేసి పెట్టవచ్చు, చాలా ఫిదా అయిపోతారు, అయ్యో చికెన్ వండలేదని ఫీల్ కూడా కారు అసలు. చూసిరు కదా ఫ్రెండ్స్, ఓవరాల్గా మొత్తం అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి మంచిగా మనము చపాతీ తినొచ్చు, బగారన్నము, రైసు ఏదైనా తినొచ్చు అండి. రాగి సంగటిలు కూడా వేసుకొని తినొచ్చు, అంత బాగుంటుంది గ్రేవీ గ్రేవీగా. పూరీలకు అయితే ఇంకా చాలా బాగుంటుందండి. పూరీలు ఆయిల్ ఫుడ్ అనుకుంటే మాత్రం అన్నమే వండుకొని తినొచ్చు, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. మా వీడియోలన్నీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం దించుకునే ముందే మనము దీంట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా ఫ్లేవరు ఆ ఎగ్స్ అన్నిటికీ బట్టి చాలా ఇంకా బాగుంటుంది. ఓవరాల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, మస్తు టేస్ట్ ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. సో ఈ వీడియో వచ్చేసి మాత్రం వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఈ కర్రీ ఒకవేళ ఎగ్స్ నచ్చని వాళ్ళు కూడా చాలా ఈజీగా మంచిగా తినొచ్చు అండి, చాలా టేస్ట్ బాగుంటుంది. అండ్ మీ ఇంట్లో ఎప్పుడు ఈ కర్రీ చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి నిజంగా ఫ్రెండ్స్. ఇల్లు మొత్తం అందరు కూడా గిన్నెతో పాటు సహా ఊడ్చుకొని తింటారు, అంత బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం పోసిన గ్రేవీ మొత్తము ఎగ్స్ వీర్చుకొని మనకు అంత నీళ్ళు నీళ్ళు ఏమనిపించదు ఫ్రెండ్స్, చిక్కగా చిక్కగా చాలా బాగుంటుంది. అండ్ ఎగ్ పులుసు లాగానే ఉంటుంది కానీ దీంట్లో చింతపండు ఏం కాబట్టి ఆ ఫ్లేవర్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఎగ్స్ ఎక్కువ, ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి అందరికీ సరిపోతుంది. చపాతీ అయినా పూరి అయినా దేంట్లోనైనా తినొచ్చు ఫ్రెండ్స్. ఇంకొకటి మనకు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ మనం కటోరలలో కోడిగుడ్లు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది అంతే. ఉల్లిగడ్డలు ఒకటే కదా, దీంట్లో మనం ఏం వేసుకోవండి, నాటు స్టైల్ ఊర్లలో ఎట్లా వండుకుంటారు సేమ్ అట్లానే అనమాట. ఇక్కడనే కొత్తిమీరలు, కరివేపాకు అవన్నీ చాలా వేస్తుంటారు. ఒకవేళ కరివేపాకు కావాలంటే వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ కొత్తిమీర వేసుకుంటే మనకు ఊర్లో ఉండిన ఆ టేస్ట్ అయితే రాదండి. ఓవరాల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. అండ్ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you so much.